ప్రస్తుతం చాలా మందిని వేధిస్తున్న సమస్య అధిక బరువు. బరువు నియంత్రణ కోసం రకరకాల టిప్స్, డైట్స్ ఫాలో అవుతూ చాలా మంది కష్టపడుతుంటారు. అయితే వెయిట్ లాస్ అంటే జిమ్ లో చెమటోడ్చడం, డైట్ పేరుతో కడుపు మార్చుకోవడం అనేది అందరికీ తెలిసిందే.
ప్రస్తుతం చాలా మందిని వేధిస్తున్న సమస్య అధిక బరువు. బరువు నియంత్రణ కోసం రకరకాల టిప్స్, డైట్స్ ఫాలో అవుతూ చాలా కష్టపడుతూ ఉంటారు. అయితే వెయిట్ లాస్ అంటే జిమ్లో చెమటోడ్చడం, డైట్ పేరుతో కడుపు మార్చుకోవడం అనేది అందరికీ తెలిసిందే. కానీ ఒక స్టార్ హీరోయిన్ మాత్రం ఒక సింపుల్ ఈటింగ్ హ్యాక్తో ఈ సమస్యకు సొల్యూషన్ ఇచ్చింది. కష్టపడి వర్కౌట్ చేయకుండా కేవలం ఒక చిన్న హ్యాబిట్ మార్చడంతోనే బరువు కంట్రోల్లోకి తెచ్చుకోవచ్చని చెబుతోంది. స్టార్ హీరోయిన్ చెప్పిన ఈ సీక్రెట్ వైరల్ అవుతుంది. ఎందుకంటే అది science backed, easy to follow. ఈ హ్యాక్ ఆమె స్లిమ్ ఫిగర్ కు కీలకమైంది. మరి మీరు కూడా ట్రై చేస్తారా? ఏంటా సీక్రెట్? ఆ బాలీవుడ్ బ్యూటీ చెప్పిన సీక్రెట్ ఏంటంటే ఆహారాన్ని సరైన పద్ధతిలో తినడం. అంటే నిదానంగా, పూర్తిగా ఆహారాన్ని మెత్తగా నమలాలి. ఇంతకీ ఈ హ్యాక్ చెప్పింది ఎవరనుకుంటున్నారు? దేవరా సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్. ఇటీవల పరం సుందరి మూవీ ప్రమోషన్లో సిద్ధార్థ మల్హోత్రాతో కలిసి రోడ్ సైడ్ స్నాక్స్ తింటూ ఈ హ్యాక్ ని వివరించింది. చిన్న పోర్షన్లలో తీసుకుని ఒక్కో బైట్ ను జాగ్రత్తగా నములుతూ తినాలని సూచించింది. ఇదే తన డైట్ సీక్రెట్ అని చెప్పుకొచ్చింది. అదే విషయంపై California gastro enterologist doctor Paul Manickam కూడా మాట్లాడారు. ఒక్కో బైట్ కు ముప్పై రెండు సార్లు నమలాలి, ఎందుకంటే మనకు ముప్పై రెండు పళ్ళున్నాయని ఆయన సూచించారు. ఆహారాన్ని నెమ్మదిగా నమలడం వల్ల గట్, బ్రెయిన్ మధ్య కమ్యూనికేషన్ మెరుగవుతుంది. వాగస్ నర్వ్ ద్వారా నేను ఫుల్ అయ్యాను అనే సిగ్నల్స్ వస్తాయి. జీర్ణక్రియ మెరుగవుతుంది. సాటియేటీ హార్మోన్స్ లాంటి లెప్టిన్ పెరుగుతాయి. హంగర్ హార్మోన్ గ్రేలిన్ తగ్గుతుంది. ఫలితంగా ఓవర్ ఈటింగ్ తగ్గుతుంది. క్రేవింగ్స్ కంట్రోల్ అవుతాయి. పోర్షన్ సైజ్ ఆటోమేటిక్గా రెడ్యూస్ అవుతుంది. Benefits: better digestion, less calorie intake, ఆహారాన్ని మరింత ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. అన్నింటికి మించి జిమ్ లేకుండానే వెయిట్ లాస్ అవ్వచ్చన్నమాట. జాన్వీ డైట్, వర్కౌట్స్ తో బాడీ మెయింటైన్ చేస్తుంది. కానీ ఈ చూయింగ్ హ్యాక్ ఆమెకు స్పెషల్. చిన్న పోర్షన్లు తీసుకుని స్లోగా తినడం వల్ల హంగర్ కంట్రోల్ అవుతుందని చెప్పుకొచ్చింది. జాన్వి చెప్పిన దానిపై డాక్టర్ మాణిక్యం కూడా ప్రాక్టికల్ టిప్స్ ఇచ్చారు.